జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. అందరి యొక్క అభిమానంతో ఈ సంవత్సరం ఉండే అధ్యక్ష తర్వాత కార్యదర్శుల యొక్క అందరి సహాయ సహకారాలతో ఆర్య వైశ్య సంఘ సభ్యుల అభ్యున్నత యొక్క కృషితో మరి చక్కగా 58వ అష్టపంచాశ అన్నారు. అష్టపంచాశ 58వ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు చక్కగా జరుపుకుంటూ మరి ప్రారంభం రోజు అంతా కూడా చల్లగా ఉండాలి అన్న ఉద్దేశంతో సోమవారంతో ప్రారంభమైంది. పరమేశ్వరుడు చల్లగా చూస్తాడు అందరినీ కూడా. అటువంటి ఈ రోజున మరి బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి యొక్క అవతారంలో ప్రారంభమవుతోంది. ఎన్ని అంకెలు వేసుకున్నా ముందుగా ఒకటి వెయ్యాలి. ఆ ఒకటి తర్వాత ఎన్ని వేసినా విలువ. ఒకటి వేసి ఊరుకుంటే ఒకటే. అలాగా చిన్నపిల్లగా అమ్మవారు ఆవిర్భవించి మన అందరికీ కూడా చివరికి వచ్చేటప్పటికి వేరే వేరే అవతారాల్లో మన అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉంటారు. అటువంటి బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క అవతారంలో వాసవి మాత మన అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. చిన్నపిల్లల చేతిలో ఏది ఉంటే అది వెంటనే ఇచ్చేస్తారు వాళ్ళు మనం అడగగానే. అలాగా అటువంటి అమ్మవారు రూపంలో ఇప్పుడు మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నారు. అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించండి, నమస్కారం చేయండి మొత్తం అందరూ కూడా. అరుణకిరణ జాలై
రంజితాశావకాశ విధృత జపపటికా పుస్తకా భీతిహస్త ఇతర కలవరాఢ్యాం పుల్లకల్హార సంస్థ నివసతి హృది బాలా నిత్య కళ్యాణశీలా.
జై వాసవి,
జై జై.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ దర్శన భాగ్యాన్ని కలగజేస్తే, ఇక్కడ ఉత్సవమూర్తి అలంకారం కింద ఆదిలక్ష్మి అమ్మవారి, ఆదిలక్ష్మి అమ్మవారి కింద ఉత్సవమూర్తి అలంకారం చక్కగా ఇస్తుంది. అంచేత ఎంతోమంది లక్ష్ములు ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనకి ఆదిలక్ష్మి అన్నారు. పూర్వం నుంచి ఉన్నటువంటి లక్ష్మీదేవి, క్షీర సముద్రంలోంచి బయటకు వచ్చినటువంటి లక్ష్మీదేవి, అటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ ఉత్సవమూర్తి దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. ఇప్పుడు
వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మోక్షప్రదాయిని మంజుల భాషిణి వదనుతే హరిహర వాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి జయ జయ హే మధుసూదన కామిని.